నాన్న కారణంగా అమ్మ కన్నీళ్లు పెడితే ఏ కొడుక్కైనా సరే కోపం వస్తుంది. నాన్నకు సర్ది చెప్పే ప్రయత్నం చేస్తారు. కానీ అన్యాయంగా అమ్మకు అన్యాయం చేసి వదిలేస్తే ఆ బాధ వర్ణనాతీతం. ఆ కొడుకు తమను చదివించేందుకు అమ్మ పడ్డ కష్టం చూశాడు. ఒంటరిగా ఇద్దరు కొడుకులను చదివించేందుకు పడ్డ ఆ శ్రమ ఎవ్వరికీ చెప్పుకొని అమ్మ కన్నీళ్లను గమనించాడు. పెద్ద కొడుకుగా అమ్మకు తోడుగా ఉన్నాడు. తండ్రి నుంచి భరణం రాకపోవడంతో ఆ తల్లి ఇంకా కష్టాల పాలైంది. కానీ ఆ కొడుకే పెద్దవాడై లాయర్ చదివి ముప్పై ఏళ్ల తర్వాత తండ్రిని నల్లకోటు వేసుకుని కోర్టు బోనులో నిలబెట్టి నిలదీసి అమ్మకు భరణం ఇప్పించాడు. అమ్మకు న్యాయం చేశాడు. అమ్మను నవ్వించాడు. ఇది వినడానికి సినిమా కథల ఉన్న నిజం. మీకు ధర్మచక్రం సినిమాలో వెంకటేష్ తన తండ్రితో చేసే ఫైట్ మీకు గుర్తుండే ఉంటుంది. ఇక్కడ ఘటనలు వేరైనా అది సినిమా కథ. ఇది మాత్రం real son lawyer story. Most beautiful and heart touching story. మీరు చూడండి. వరంగల్ జిల్లా రాయపర్తి మండలం సన్నూరు గ్రామానికి చెందిన సులోచనకు వరంగల్ నగరానికి చెందిన సోమయ్యతో పెళ్లి జరిగింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో సులోచన సోమయ్యల వివాహం జరిగింది. వారికి ఇద్దరు కొడుకులు. పెద్ద కొడుకు శరత్ బాబు, చిన్న కొడుకు పేరు రాజా రవికిరణ్. అయితే భార్యాభర్తలకు తరచూ గొడవలు జరిగేవి. ఆ తర్వాత మాట మాట పెరగడంతో వారి వివాహ బంధం కూడా బలహీనమైపోయింది. తన భర్త పట్టించుకోవడం లేదని ఇద్దరు కొడుకులను తీసుకొని పంతొమ్మిది వందల తొంభై రెండులో పుట్టింటికి వెళ్లిపోయిందామె. అంతేకాదు, పిల్లలను తన తల్లిదండ్రుల దగ్గరే ఉంచుకొని వారి సాయంతో పెంచి పెద్ద చేశారు. ప్రయోజకుల్ని చేసేందుకు ఎంతో కష్టపడ్డారామె. అయితే పిల్లల చదువులకు ఖర్చులు పెరుగుతూ ఉండడంతో పాటు తనకు ఆదాయం లేకపోవడంతో తనకు భరణం ఇప్పించాలని వరంగల్ కోర్టును ఆశ్రయించారు సులోచన. అప్పటికే తల్లితో కలిసి కోర్టుల చుట్టూ తిరిగేవాడు పెద్ద కొడుకు శరత్ బాబు. ఇంటర్ చదువుతున్న శరత్ బాబుకు తండ్రి నుంచి వచ్చిన సమాధానాలు విని కన్నీళ్లు వచ్చేవి. కానీ ఏమనకుండా పోయేవాడు. అమ్మకు ఎంతో కొంత సాయం చేస్తే తానే బాగా చూసుకుంటాననుకున్నాడు. చాలా రోజులు కోర్టు చుట్టూ తిరిగారు సులోచన శరత్ బాబు. అప్పటికి ఇంటర్ చదువుతున్న శరత్ బాబుకు కోర్టు వ్యవహారాలపై చిరాకు కలిగింది. ఎందుకంటే లాయర్ల నుంచి సరైన స్పందన ఉండేది కాదు. చివరకు పంతొమ్మిది వందల తొంభై ఏడులో సులోచనకు అనుకూలంగా డిగ్రీ వచ్చింది. కానీ వారి న్యాయవాది ఎందుకో సరైన సమాధానం మాత్రం ఇవ్వలేదు. ఆ తీర్పు కాపీ కోసం వాళ్ళు కాళ్లరిగేలా తిరిగారు. తెలిసిన పరిచయం ఉన్న ప్రతి లాయర్ సాయం అడిగారు ఆయన. మరోవైపు అమ్మ చిన్న చిన్న పనులు చేస్తూ తన బాధను పిల్లల ముందు కనిపించకుండా వారిని చదివించడం మొదలుపెట్టింది. ఇక నాకు న్యాయం జరగదు, మీ నాన్న నుంచి భరణం రాదు, వదిలేయమని కొడుకు చెప్పారామె. కానీ అమ్మ కన్నీళ్లు శరత్బాబు మనసులో నాటుకుపోయాయి. నాన్న చేసిన మోసానికి తానే అమ్మకు న్యాయం జరిగేలా చేయాలనుకున్నారాయన. అయితే అమ్మకు తోడుగా ఉండేందుకు ప్రైవేటు ఉద్యోగం చేస్తున్నప్పుడే లాయర్ కావాలనుకున్నాడు శరత్ బాబు. అమ్మకు అన్యాయం చేసిన నాన్న నుంచి తానే భరణం ఇప్పించాలనుకున్నాడు. అమ్మ పడ్డ కష్టం ప్రతి క్షణం చూసిన శరత్ మనసులో ఇదే కోరిక ఉంది. డబ్బు సంపాదించడం కోసం కాదు, అమ్మ కోసమైనా సరే లాయర్ కావాలనుకున్నాడు. ఒకవైపు అమ్మతో పాటు కుటుంబాన్ని పోషించేందుకు ప్రైవేటు ఉద్యోగం చేస్తూనే రెండు వేల పంతొమ్మిదిలో ఎల్ఎల్బి పూర్తి చేసి న్యాయవాద వృత్తిలోకి వచ్చేశాడు. ఆ తర్వాత తనకు ఉన్న అనుభవంతో, పరిచయాలతో రెండు వేల ఇరవై ఒకటిలో పాత డిగ్రీని పొందేందుకు ప్రయత్నం చేశాడు. డిగ్రీ అంటే పరిష్కారానికి ఇచ్చే ఓ ఆదేశం. అలా పంతొమ్మిది వందల తొంభై ఏడులో సులోచనకు అనుకూలంగా వచ్చిన డిగ్రీ కాపీ కోసం ప్రయత్నించగా చివరికి అది దొరికింది. దీంతో ఆయన ఆ కాపీ సాయంతో నా తండ్రి నుంచి తల్లికి భరణం ఇప్పించాలని తానే మొదటి కేసుగా కోర్టులో వేశారు. లాయర్గా కోర్టులో నిలబడి తండ్రి వృద్ధాప్యంలో ఉన్నా సరే ముప్పై ఏళ్ల తర్వాత బోనులో నిలబెట్టాడు. అమ్మకు చేసిన అన్యాయాన్ని గుర్తు చేశాడు శరత్ బాబు. తన కొడుకే ఈ కేసును టేకప్ చేయడంపై మొదట అతని తండ్రి సోమయ్య కూడా షాకుకు గురయ్యాడు. డెబ్బై రెండేళ్ల వయసులో భార్య వేసిన కేసు కోసం కోర్టు మెట్లెక్కారు ఆయన. ఏ అమ్మ కోసమైతే లా చదివారో ఆ అమ్మ కేసే మొదటిగా వాదించారు శరత్. ఈ వివాదం చివరకు లోక్ అదాలత్లో పరిష్కారమైంది. అరవై రెండేళ్ల సులోచనకు ఆమె భర్త డెబ్బై రెండేళ్ల సోమయ్య నుంచి ముప్పై వేల భరణం ఇచ్చేలా రాజీ కుదిరింది. సెప్టెంబర్ పంతొమ్మిదిన మొదటి కేసులోనే అమ్మ కోసం కేసు గెలిచారు శరత్. ముప్పై ఏళ్ల క్రితం కోర్టులో అమ్మ కన్నీళ్లను మొదటిసారి చూసిన శరత్ కు ఆ నొప్పి నేటికి ఉందంటారాయన. అలా పట్టు వదలకుండా ఏకంగా అమ్మ కోసం లా చదివి నాన్న నుంచి భరణం ఇప్పించేలా విజయం సాధించిన శరత్ బాబును అందరూ అభినందిస్తున్నారు. తన కొడుకును చూసి ఆమె మురిసిపోతుంది. ఎందుకంటే ఇక్కడ భర్త నుంచి వచ్చే భరణం ఆమె ఎప్పుడో మరిచిపోయింది. ఈ వయసులో అక్కర్లేకపోయినా కొడుకు విజయం చూసి పొంగిపోతున్నారు ఆమె. తాను ఆనాడు కష్టపడ్డా నేడు బిడ్డల విజయాలను చూసి ఆ కష్టమంతా మరిచిపోతున్నానని గొప్పగా చెబుతున్నారు సులోచన. వినడానికి చూడటానికి ఇది సినిమా కథలా ఉన్న నిజం. ఓ అమ్మ కోసం ఆ కొడుకు పడ్డ తపనను చూస్తే ఎవరికైనా సెల్యూట్ చేయాలనిపిస్తుంది. ఎందుకంటే తండ్రికి వ్యతిరేకంగా ధర్మచక్రంలో అమ్మ కోసం ధర్మ పోరాటం చేసి గెలిచారు లాయర్ శరత్ బాబు. మరి శరత్ బాబుపై తప్పకుండా మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.